మనం సిటీ బస్ ఎక్కితే కండక్టర్లు కండక్టర్లుగా కనబడరు. కండక్టర్లు చాలా పెద్ద సైకాలజిస్ట్. ప్రతి పోలీస్ కానిస్టేబుల్ పెద్ద సైకాలజిస్ట్. ప్రతి ట్రాఫిక్ కానిస్టేబుల్ చాలా పెద్ద సైకాలజిస్ట్. ఎవరు ఎలా వెళ్తున్నారు, ఎవరు వాళ్ళ మూమెంట్ ఎలా, ఫీలింగ్స్ ఎలా, వాళ్ళ కళ్ళు ఎలా, ఇవన్నీ చూసుకుంటూ వాళ్ళ ఉద్యోగాలు చేస్తారు. అవి చూసి కనుక్కోగలుగుతారు. నేను ఎంత హెల్మెట్ పెట్టుకుని అన్ని పకడ్బందీగా వెళ్తున్నా కూడా, ఇప్పటికి నేను హైదరాబాద్ వచ్చి 32 ఏళ్ళు అవుతుంది. ఈ 32 ఏళ్లలో ఒక చేతి వేళ్ళన్ని సార్లు కూడా ట్రాఫిక్ పోలీసులు పట్టు 5 సార్లు.
<laughs> రైట్.
కారణాలు నాకు తెలియవు, కానీ నేను అనుకునే కారణాలు ఏంటంటే వాళ్ళు సైకాలజిస్ట్. వాళ్ళు మన ప్రవర్తనని బట్టి వాళ్ళు మనల్ని అంచనా.
Yeah!
మనం భయపడి పరిగెడి కుక్క కూడా మనం దాన్ని చూసి దాని అరుపు చూస్తే తోక ముడుచుకుని వెళ్ళి. ఈ రకమైన అవగాహన చుట్టూ జరుగుతున్న విషయాల ఉద్యోగంలో పని వాతావరణం పట్ల, సహోద్యోగుల వాళ్ళ బాధ్యతల పట్ల.